బుధవారం చంద్రగొండ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జూలూరుపాడు సీఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదిహేడు మంగళవారం చంద్రగొండ మండలం బెండలపాడు గ్రామంలో ఐదుగురు వ్యక్తులు సుజాత నగర్కి చెందిన శివనాగు సాయి దుర్గప్రసాద్ యోగినాథ్ బెండలపాడు గ్రామానికి చెందిన అన్వేష్ వీరభద్రులు అనుమతి లేకుండా పత్తి మిరప విత్తనాలు విక్రయిస్తుండగా వ్యవసాయ శాఖ అధికారుల సమక్షంలో పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు ఈ దాడిలో ఐదుగురు వ్యక్తులతో పాటు నూట ఐదు పత్తి విత్తనాల ప్యాకెట్లు వెయ్యి ఇరవై ఐదు మిరప విత్తనాల ప్యాకెట్లు పట్టుకున్నారు వీటి విలువ దాదాపు పన్నెండు లక్షల ఐదు వేల వరకు ఉంటుందన్నారు విత్తనాలు చంద్రగొండ మండలంలో విక్రయించడంపై ఏవో వినయ్ వి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టనున్నారు విత్తనాలను సైతం టెస్టింగ్కు పంపించడం జరిగిందని నకిలీవని తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని గ్రామాల్లో ఎవరైనా నకిలీ విత్తనాలు అనుమతి లేని విత్తనాలు విక్రయిస్తే వారి వివరాలు పోలీసులకు తెలియజేయాలన్నారు సమావేశంలో ఎస్ఐ శ్రీరామకృష్ణ హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ సిబ్బంది పాల్గొన్నారు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏవో గారు షేర్ చేయగా ఏవో గారు ఆ స్పాట్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెహికల్ తనిఖీ చేయగా ఆ వెహికల్లో మనకు మిర్చి విత్తనాలు అదేవిధంగా కాటన్కి సంబంధించినటువంటి విత్తనాలు అది జువిడిక్షను దాటి ఎటువంటి బిల్లు లేకుండా రివిడిక్షను దాటి ఇక్కడ వచ్చేసి మన బెన్నార్పాడ రైతులకు అమ్మకం అంటే అమ్మకం కోసం మన బెన్నార్పాడకు చెందినటువంటి ఇద్దరు అందులో దానం అందిస్తున్నారు ఏంక వీరభద్రం అనే వ్యక్తుల యొక్క పిలుపు మేరకు అధిక లావాదేవీల కోసం కొంత లాభం వీళ్ళు కూడా షేర్ చేసుకుంటూ మన సుజాత చెందినటువంటి హెమంత్ సీడ్స్కి సంబంధించినటువంటి ముఖ్య శివనాయక్ మరియు మన మహాగంగా సంబంధించినటువంటి అతను భాను సాయి దుర్గా ప్రసాద్ వీరికి మన భాను ఓకే యోగినంద అనేటువంటి ఆ వ్యక్తిని వీళ్ళు ముగ్గురు కూడా కలిసి వీళ్ళందరూ ఐరు కలిసి ఒక ఒక సమావేశంగా ఏర్పడి వీళ్ళందరూ కలిసి ఈ రైతులకు ఈ సీజన్లో విత్తనాల యొక్క ప్రాముఖ్యత విత్తనాలు అవసరం కాబట్టి ఆ విత్తనాలను వివిధ కంపెనీలకు చేరినటువంటి విత్తనాలను వీళ్ళు సీడ్ షాప్లో అమ్మాల్సినటువంటి విత్తనాలను వీళ్ళు డైరెక్ట్ విలేజ్కి వచ్చేసి అమ్మడం జరుగుతుంది ఈ ఇన్ఫర్మేషన్ మనకు టీఓ గారు పంచనామా నిర్వహించి మనకు పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని దీని మీద దర్యాప్తు చేయడం జరుగుతుంది దీనిలో భాగంగా మనకు నూట ఐదు కాటన్ ప్యాకెట్స్ వివిధ కంపెనీలకు చెందినటువంటి నూట ఐదు కాటన్ ప్యాకెట్స్ వన్ ప్యాకెట్ తొమ్మిది వందల రూపాయలు చొప్పున తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అదేవిధంగా మిర్చి ప్యాకెట్లు మొత్తం ఒక వెయ్యి ఇరవై వెయ్యి ఒక వెయ్యి ఇరవై ఐదు ప్యాకెట్లు వీటి యొక్క వాల్యూ పదకొండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మొత్తం వచ్చేసి తనకు పన్నెండు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల యాభై వివో కలిగినటువంటి విత్తనాలను సీజ్ చేయడం జరిగింది ఏవో గారు సీజ్ చేసి మనకు వరకు అదేవిధంగా ముద్దైనా చేయడం జరిగింది వీరిని తదుపరి లీగల్గా ఇరవై యాక్సిన్ తీసుకోవడం జరుగుతుంది